కంటికి ఇంపైన రంగు, నోరూరించే ఘుమఘుమల పసందు, తిన్న వెంటనే మైమరిపింపచేసే రుచి. అబ్బో, ఇవన్నీ ఏ ఫలానికి ఉన్న బెస్ట్ క్వాలిటీసో చెప్పమంటే టక్కున గుర్తొచ్చే పేరు మామిడి పండు. ధరలెలా ఉన్నా కొనాల్సిందేననిపించే ఈ పండ్లను ప్రస్తుత కాలంలో తింటే కలిగే మేళ్ళెలా ఉన్నా రసాయనాలతో మగ్గబెట్టిన వీటి ద్వారా వచ్చే అనారోగ్యాల జాబితా చాలానే ఉంది. కాసుల కోసం కక్కుర్తిపడి కొందరు చేస్తున్న ఈ అనధికార నిర్వాకంపై యాక్ట్ న్యూస్ స్పెషల్ స్టోరీ. మామిడి పండు పండ్లలో రారాజు. వేసవి వచ్చిందంటే చాలు మామిడి ప్రియుల పంట పండినట్లే. వీటిని కొనుగోలు చేసి తినేందుకు వారు చూపించే ఇష్టంపై రసాయనపు మరకలు పడుతున్నాయి. పచ్చి మామిడి త్వరగా పండితేనే తమకు కాసుల వర్షం కురుస్తోందని భావిస్తున్న కొందరు అత్యాసపరులైన వ్యాపారుల తీరు కారణంగా రసాయనాల విషాలతో మామిడి పండుగా మగ్గిపోతుంది. కాల్షియం కార్బైడ్తో మామిడికాయల్ని మగ్గబెట్టడం ద్వారా అతి తక్కువ సమయంలో అవి పసుపు రంగులోకి వస్తాయి. ఇలా చేస్తే కాల్షియం కార్బైడ్ ద్వారా వెలువడే ఎసిటిలిన్ వాయువు నాడీ వ్యవస్థపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. దీని ద్వారా తలనొప్పి, దీర్ఘకాలిక మత్తు, శక్తిని కోల్పోయే ప్రమాదం కూడా పొంచి ఉంది. చెట్టున పండిన మామిడి పండ్లకు సహజ సిద్ధంగా శాస్త్రీయ పద్ధతుల్లో గడ్డిని వేసి పండించే పండ్లకు, ఇలా రసాయనాలతో పక్వానికి వచ్చే పండ్లకు రుచిలోనూ ఆరోగ్య విలువల్ని పంచే విధానంలోనూ ఎంతో వ్యత్యాసం ఉందనడంలో ఎటువంటి సందేహం లేదు. మామిడి పండు తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో రసాయనాలతో మగ్గపెట్టిన వాటిని తినడం ద్వారా అన్ని అనర్థాలు కూడా ఉన్నాయని వైద్యులు సూచిస్తున్నారు. ఇదే అంశంపై ప్రముఖ dietitian doctor Deepti Mamilla act న్యూస్తో మాట్లాడుతూ మామిడి పండ్లలో పుష్కలమైన ఆరోగ్య లాభాలున్నాయని వివరించారు. ముఖ్యమైన ఏడు ఆరోగ్య విలువలున్న ఈ మామిడి పండ్లను స్టోరేజ్ చేసే విషయంలోనూ, తినే ముందు వాటిని శుభ్రం చేసే పద్ధతులను తెలిపారు. ఈ విషయాలలో కొనుగోలుదారులు జాగరూకతతో వ్యవహరించడం ఉత్తమమని సూచించారు. ఆహార సురక్ష ప్రమాణాల చట్టం రెండు వేల ఆరు ప్రకారం కాల్షియం కార్బైడ్తో పండ్లను మగ్గబెట్టడం నేరం. ఇలా పండించిన వారిపై, వాటిని అమ్మే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటారు.
మామిడి పండ్లను రసాయనాలతో మగ్గబెట్టడం చట్టవిరుద్ధమని తెలిసినప్పటికీ కొందరు అధికారులు ఆమ్యామ్యాల మత్తులో ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోవడం లేదు. కేవలం ఆకర్షణీయంగా కనిపిస్తే సరిపోదు, అంతే. ఆరోగ్య విలువలు సమతుల్యంగా నిండి ఉన్నప్పుడే వాటిని తిన్నా ప్రయోజనాలు కలుగుతాయన్నది కాదనలేని వాస్తవం. ఇప్పటికైనా అధికారులు ఇటువంటి విధానాలపై ప్రత్యేక దృష్టి సారించి చర్యలు చేపట్టకుంటే కొనుగోలుదారుల ఆరోగ్యం త్రిశంకు స్వర్గంగా మారే పరిస్థితికి ద్వారాలు తెరుచుకున్నట్లేనని కొందరు మామిడి ప్రియులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
జనరల్గా ఇప్పుడు ఉన్న సమ్మర్ సీజన్కి రిలేటెడ్ టాపిక్ నేను డిస్కస్ చేస్తాను. జనరల్గా అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా అనుకోవచ్చు త్రూ ఆంధ్ర హాస్పిటల్ నుంచి. సమ్మర్ సీజన్ అనగానే మనకి జనరల్గా గుర్తొచ్చేది ఏంటి అంటే మ్యాంగో ఫ్రూట్. మ్యాంగో అన్నది ఏంటి అంటే ఒక seasonal fruit, that king of the mango fruit అని కూడా అంటాం. Mango king of the fruit అని ఎందుకు అంటామంటే దాంట్లో సఫిషియంట్ న్యూట్రియంట్స్ ఉంటాయి. ఫస్ట్ థింగ్ హై క్యాలరీ ఉంటుంది, సెకండ్ థింగ్ సఫిషియంట్ న్యూట్రియంట్స్ ఉంటాయి. ఆ సఫిషియంట్ న్యూట్రియంట్స్ ఏంటి, అవి మన బాడీకి ఫంక్షనింగ్ ఎలా చేస్తాయి, దానివల్ల యూజ్ ఉందా మన బాడీకి మ్యాంగో తినటం వల్ల అంటే ఎస్, డెఫినెట్లీగా ఉంది. ఏంటి ఆ సఫిషియంట్ న్యూట్రియంట్స్ అంటే సెవెన్ మేజర్ న్యూట్రియంట్స్ ఉన్నాయి. First one vitamin A, second thing vitamin C, vitamin E, K, fibre and magnesium. ఇవి ఎలా రోల్ చేస్తాయి, మన బాడీలో ఎలా ఫంక్షన్ చేస్తాయి అంటే విటమిన్ ఏ అంటే ఐ విజన్కి హెల్ప్ చేస్తుంది అనమాట. విటమిన్ ఏ రోల్ వచ్చేసరికి ఐ విజన్, క్లియర్ విజన్ చూపిస్తుంది. And vitamin C clear skin ఉంటుంది, మన బాడీ ఫేస్ క్లియర్గా ఉంటుంది, యాక్నీ మార్క్స్ ఏం ఉండవు, పింపుల్స్ ఏం ఉండవు విటమిన్ సి వల్ల. And vitamin E, vitamin E తీసుకోవడం వల్ల ఏంటి అంటే క్యాన్సర్ ప్రివెంట్ చేస్తుంది, క్యాన్సర్ రాకుండా మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ విటమిన్ కే కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది అనమాట విటమిన్ కే అన్నది. నెక్స్ట్ ఫైబర్, కాన్స్టిపేషన్ రాకుండా చూస్తుంది, అంటే మలబద్ధకం రాకుండా చూస్తుంది అనమాట. ఇంకా అదర్ బెనిఫిట్స్ ఏంటి అంటే హెల్ప్ టు డయాబెటిక్, డయాబెటిక్కి హెల్ప్ చేస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్కి హెల్ప్ చేస్తుంది, బాడీలో నర్వ్ ఫంక్షనింగ్ ప్రాపర్గా ఉంటుందన్నమాట. ఈ మ్యాంగో అందరు తీసుకోవచ్చా? జనరల్గా ఇప్పుడు వచ్చే డౌట్ ఏంటి అంటే షుగర్ ఉన్న వాళ్ళు మ్యాంగో తీసుకోవచ్చా లేదా అని. షుగర్ ఉన్న వాళ్ళు మ్యాంగో తినొచ్చా, తింటే షుగర్ లెవెల్స్ రేజ్ అయిపోతాయి అంటున్నారు కదా, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా అంటే నో, షుగర్ ఉన్న వాళ్ళు మ్యాంగో తీసుకోవచ్చు. ఎందుకు ఎస్ చెప్తున్నానంటే దాంట్లో ఉండే న్యూట్రియంట్స్ మన బాడీకి హెల్ప్ చేస్తాయి, దానివల్ల ఇమ్యూ ఇన్సులిన్ రెసిస్టెంట్లో ఏ ప్రాబ్లం ఉండదు మనకి. మనం ఎంత తీసుకుంటున్నాం, ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం, ఏ పోర్షన్లో తీసుకుంటున్నాం, టైమింగ్స్ ఏంటి, ఇవి మేజర్గా మనం చూసుకుంటే షుగర్ ఉన్న వాళ్ళు అబ్సల్యూట్లీ తీసుకోవచ్చు అని చెప్పచ్చు. ఎందుకు అంటే మనం మిడ్ డే స్నాక్ కింద తీసుకోవచ్చు. Sugar patients, while sugar starting స్టేజ్లో ఉన్న వాళ్ళు కానీ, షుగర్ టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి షుగర్ ఫేస్ చేస్తున్న పేషెంట్స్ కానీ మ్యాంగోస్ తీసుకోవచ్చు. ఎందుకు అంటే మిడ్ డే స్నాక్ కింద ఎందుకు చెప్తున్నామంటే, బిఫోర్ ఏదన్నా మీల్ తీసుకున్నాక తీసుకుంటే ఆ లెవెల్స్ షుగర్ లెవెల్స్ని రేస్ చేస్తాయి. ఎందుకంటే మ్యాంగోలో గ్లూకోజ్ ఆల్రెడీ ప్రెసెంట్ అయి ఉంటాయి, న్యాచురల్ షుగర్ లెవెల్స్ ఉంటాయి దాంట్లో. అవి ఏంటంటే మన బాడీలో ఉన్న బిఫోర్ ఏమన్నా మీల్ తీసుకున్నాక తీసుకుంటే అది ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. సో మిడ్ డే స్నాక్ కింద తీసుకుంటే it is beneficious. ఎందుకు అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత నుంచి లంచ్ బిట్వీన్ వరకు మిడిల్లో ఏం తీసుకోం, ఆ టైంలో మనం తీసుకోవచ్చు. Or else lunch to dinner ఆ టైం కూడా మనం తీసుకోవచ్చు. ఇన్ బిట్వీన్ అంటే four around, morning ten ten A M around, evening four P M around, ఆ టైమింగ్స్లో మనం హ్యాపీగా కన్జ్యూమ్ చేయొచ్చు. షుగర్ పేషెంట్స్ ఎంత పోర్షన్ తీసుకోవాలి? Hardly fifty to sixty grams వరకే తీసుకోవాలి. డైలీ తీసుకోవచ్చా అంటే డైలీ తీసుకో, వీక్లీ ట్వైస్ are thrice తీసుకోవచ్చు, డైలీ నో కన్జ్యూమ్ చేయకూడదు. వేరేస్ డైలీ తీసుకోవాలి అంటే మన షుగర్ లెవెల్స్ ఆల్టర్నేటివ్గా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది మీల్కి మధ్యలో ఎందుకు అంటే చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే తిన్న వెంటనే తినొచ్చా మామిడికాయ, మామిడి పండు తిన్న వెంటనే తినొచ్చా? ఒకవేళ తిన్న వెంటనే తింటే కొంతమందికి మోషన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇవి ఎందుకు అంటే జనరల్గా తినేది మనం రైస్. రైస్లో ఏంటంటే హై లెవెల్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఆ high level high level of carbohydrates with along with calories ఉంటాయి. ఈ మ్యాంగోలో కూడా హై లెవెల్ ఆఫ్ క్యాలరీస్ ఉంటాయి. రెండు బ్యాలెన్స్ ఒకేసారి తీసుకోవడం వల్ల ఏంటి అంటే మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ రేస్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో తిన్న వెంటనే ఎప్పుడు మ్యాంగో తీసుకోవద్దని చెప్తాం. మోషన్స్ ఎందుకు అవుతాయంటే రెండు హై క్యాలరీస్ వెళ్తున్నాయి కాబట్టి బాడీని బాడీ దాన్ని ప్రాపర్ అబ్జర్ప్షన్ చేసుకోక మోషన్ ద్వారా మోషన్ అని కాంప్లికేషన్స్ వస్తాయి, డైజెషన్ డైజెషన్ ఇష్యూస్ వస్తాయి. సో తిన్న వెంటనే ఎప్పుడు మ్యాంగో తీసుకోవద్దని చెప్తాం. మిడ్ డే స్నాక్ కింద తీసుకోవచ్చు, హ్యాపీగా కన్జ్యూమ్ చేయొచ్చు. అది ఫిఫ్టీ టు సిక్స్టీ గ్రామ్స్ మాత్రమే. Next delivery women, pregnant ladies కానీ డెలివరీ తర్వాత కానీ మ్యాంగో తినొచ్చా లేదా? చాలామంది ఇది ఇది ఉమెన్స్కి వచ్చే కామన్ డౌట్ అనమాట. ప్రెగ్నెంట్ టైంలో తింటే ఏమన్నా కాంప్లికేషన్స్ వస్తాయా పుట్టే బేబీకి, ఆర్ ఎల్స్ డెలివరీ తర్వాత తింటే ఫీడ్ ఇస్తున్నాం కదా బేబీకి ఏమన్నా కాంప్లికేషన్స్ వస్తాయా బేబీకి అని జనరల్గా వస్తుంది అనమాట వచ్చే డౌట్స్ ఇవి. అండ్ వైల్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు లేడీ ఏంటి అంటే ఆవిడ డయాబెటిక్, కొంతమంది ప్రెగ్నెంట్ టైంలో డయాబెటిక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఆర్ ఒబేస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆ టూ కాంప్లికేషన్స్ ఫేస్ చేసేటట్టయితే ఆ ఉమెన్ని మ్యాంగో తినొద్దని చెప్తాం, సజెస్ట్ చేస్తాం. ఎందుకంటే ఆ టూ కాంప్లికేషన్స్ సివియర్ అవుతాయి ఇంకా మ్యాంగో తీసుకోవడం వల్ల. ఆ ఎవరైతే లేడీకి ప్రెగ్నెంట్ టైంలో డయాబెటిక్ వచ్చిందో ఈ మ్యాంగో తీసుకోవడం వల్ల ఏంటంటే ఆ గ్లూకోజ్ లెవెల్స్ సడన్గా రైజ్ అవుతాయి. సో ఆ టైంలో తీసుకోకూడదు. వైల్ ఒబేస్ ఉన్న టైం ఒబేస్ ఉన్న వాళ్ళు కూడా మ్యాంగో కన్జ్యూమ్ చేయకూడదు. వేరాజ్ ఒబేస్ లేరు, డయాబెటిక్ లేరు, ప్రెగ్నెంట్గా ఉన్నారు, హ్యాపీలీ కన్జ్యూమ్. అది fifty to sixty grams mid day snack కింద కన్జ్యూమ్ చేయొచ్చు. నెక్స్ట్, డెలివరీ తర్వాత మ్యాంగో తీసుకోవచ్చా తీసుకోకూడదా? అబ్సల్యూట్లీ తీసుకోవచ్చు. మరి పిల్లలు బేబీకి ఏమన్నా ఎఫెక్ట్ చూపిస్తుందేమో, మదర్ ఫీడింగ్లో ఏమన్నా ప్రాబ్లం వస్తుందా అంటే నో, ఏ కాంప్లికేషన్స్ రావు మదర్కి కానీ బేబీకి కానీ. ఎందుకు అంటే మ్యాంగోలో సఫిషియంట్ న్యూట్రియంట్స్ ఉంటాయి. ఆ న్యూట్రియంట్స్ మదర్కి నీడెడే, బేబీకి నీడెడే. సో తీసుకోవడం వల్ల ఏ కాంప్లికేషన్స్ రావు. వైల్ తీసుకునేది సర్టెన్ అమౌంట్ తీసుకుంటే ఏ కాంప్లికేషన్స్ రావు, ఫిఫ్టీ టు సిక్స్టీ గ్రామ్స్ నేను చెప్పినట్టు. మోర్ దెన్ that తీసుకుంటే ఏంటి అంటే కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బేబీకి కానీ మదర్కి కానీ డైజెషన్ కాంప్లికేషన్స్ వస్తాయి, డిస్కంఫర్ట్ ఉంటుంది, స్టమక్ అబ్డామిన్లో పెయిన్ వస్తాయి. సో ఇలాంటి కాంప్లికేషన్స్ చూస్తాం. మిడ్ డే స్నాక్ కింద అయితే కన్జ్యూమ్ చేయొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. Side effects or bad effects జనరల్గా ఇప్పుడు మనం చూస్తుంది ఏంటి అంటే ప్రతి దాంట్లో ఆర్టిఫిషియల్ ఏజెంట్ని యాడ్ చేస్తున్నాం, అంటే కెమికల్స్ని యాడ్ చేసి ఫ్రూట్స్ని రిఫైనింగ్ చేస్తున్నారు, అంటే పండిస్తున్నారు ఫ్రూట్ని. ఏ ఫ్రూట్ అయినా న్యాచురల్గా పండటం చాలా తక్కువ అయిపోయింది. ఇప్పుడు ఫాస్ట్ గ్రోయింగ్ కానీ దాని ఫుడ్ ఫ్రూట్ యొక్క కలర్ కానీ టెక్స్చర్ కానీ ఫ్లేవర్ కానీ రావాలి అంటే ఏ ఒక్క సమ్ కెమికల్స్ యాడ్ చేస్తున్నారు. దానివల్ల ఏంటి అంటే మనకి జనరల్లో పీపుల్స్కి ఏంటంటే అవేర్నెస్ లేకుండా అవి కన్జ్యూమ్ చేస్తున్నారు. ప్రాపర్గా వాష్ చేసి వాష్ చేయకుండా, హైజీన్ లేకుండా అవి కన్జ్యూమ్ చేయటం వల్ల ఏంటి అంటే గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ రావటం, న్యూరలాజికల్ డిజార్డర్స్ రావటం జరుగుతుంది. ఇన్ జనరల్గా ఏంటి అంటే కొంచెం అవేర్నెస్తో ప్రతి ఫ్రూట్, ఏ ఫ్రూట్ మీరు బై బయట మార్కెట్లో బై చేసినా కొన్నా అది then wash చేసి వాటర్లో one hardly five to ten minutes దాన్ని సోక్ చేసిన తర్వాత, అంటే వాటర్లో నానబెట్టిన తర్వాత తీసుకుంటే దానివల్ల ఎటువంటి కాంప్లికేషన్స్ రావు. తీసుకొస్తున్నారు మార్కెట్ నుంచి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నారు, వాష్ ఏదో వాష్ చేయాలి కదా అని వన్ టైం వాష్ చేస్తున్నారు, డైరెక్ట్గా తినేస్తున్నారు. అలా తినటం వల్ల కాంప్లికేషన్స్ వస్తున్నాయి. వన్స్ మీరు మార్కెట్ నుంచి కొన్న వెంటనే వాష్ చేసి ఫ్రోజన్లో స్టోర్ చేసుకోండి, I mean రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకున్నాక మళ్ళీ మీరు ఎప్పుడైతే తినాలి అనుకుంటున్నారో దానికి ముందు బిఫోర్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్లో సోక్ చేయండి. ఆ ఫ్రూట్ని వాటర్లో ఫుల్గా డిప్ అయ్యేంత వరకు ఉంచండి. Then ఆ వాటర్లో ten to fifteen minutes complete అయిన తర్వాత ఆ ఫ్రూట్ని మీరు తీసుకోవచ్చు, హ్యాపీగా కన్జ్యూమ్ చేసుకోవచ్చు. ఆ వాటర్లో ఉండటం వల్ల ఏంటి అంటే ఆ పైన స్ప్రే చేసే ఏ అయితే కెమికల్స్ ఉన్నాయో అవి స్లోగా మొత్తం కంప్లీట్గా పోతాయని నేను చెప్పను, Hardly five to ten percent అన్న పోతాయి. దానివల్ల వచ్చే హార్డ్ సివియర్ కాంప్లికేషన్స్ కన్నా కొంచెం తగ్గుతాయి. మేజర్గా ఏంటి అంటే జనరల్గా అవేర్నెస్ లేకుండా మనం ఓవర్గా ఏది తీసుకుంటున్నా, ఎంత తింటున్నాం అన్న అవేర్నెస్ లేకపోవడం వల్ల ఈ కాంప్లికేషన్స్ వస్తాయి. మ్యాంగో అన్నది ప్రాపర్గా అందరూ తీసుకోవచ్చు. వైల్ షుగర్ పేషెంట్స్ కానీ, ప్రెగ్నెంట్ లేడీ కానీ, డెలివరీ మదర్ కానీ అందరూ తీసుకోవచ్చు. అండ్ తిన్న వెంటనే ఎప్పుడూ తినొద్దు. That was the major complication. అది ఎవ్వరికి అవేర్నెస్ లేక తినేసి కాంప్లికేషన్స్ తెచ్చుకుంటున్నారు. డయేరియా లాంటివి, డైజెస్టివ్ సిస్టమ్ గ్యాస్ ప్రాబ్లమ్స్ లాగా కానీ, బ్లోటింగ్ కానీ రావటం, అబ్డామిన్లో పెయిన్ రావటం కానీ, ఇలాంటి కాంప్లికేషన్స్ మనం చూస్తున్నాం తిన్న వెంటనే. సో తినొద్దు. మిడ్ డే స్నాక్ కింద ఏ ఏ పర్సన్ అయినా అప్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి హండ్రెడ్ ఇయర్స్ వరకు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా తిన్న వెంటనే ఫ్రూట్ తినొద్దు. ఏ స్పెషల్లీ మ్యాంగో ఫ్రూట్ తీసుకోవద్దు. ఎందుకంటే మనం తీసుకున్న క్యాలరీస్ త్రూ రైస్ ద్వారా వచ్చే క్యాలరీస్, ఫ్రూట్ ద్వారా వచ్చే క్యాలరీస్ రెండు హై లెవెల్స్లో ఉంటాయి కాబట్టి రెండు ఎట్ ఏ టైం తీసుకోవద్దు. మిడ్ డే స్నాక్ కింద హ్యాపీగా తీసుకోవచ్చు.
ఎక్కువ సీజన్లో అంటే ఎక్కువ మామిడిపళ్ళు, బంగినపల్లి రసాలు ఇష్టం. ఎక్కువ మనం అప్పుడప్పుడు కొంటుంటాం. కొన్నాక వచ్చినప్పుడు మనకు బాగా ఇస్తుంటారు రేట్లు చూసి. రేట్లు ఒక్కోసారి ఒకలా ఉంటాయండి, అన్ని రోజులు ఒకలా ఉండవు రేట్లు. ఏ టైంకి ఎలా మారిపోతే చెప్పలేం రేట్లు. ఒక రోజు తక్కువ ఉండొచ్చు, ఒక రోజు ఎక్కువ ఉండొచ్చు, అలా ఉంటే చెప్పలేం. ఆ రేట్ని బట్టి మనం కొనుక్కొని పట్టుకెళ్తుంటాం.
పళ్ళ వ్యాపారం చేస్తాడు, మామిడికాయలు అమ్ముతాము, రసాలు, బంగినపల్లి, సోనరేఖ, మరి రుమాణి అవి అమ్ముతాము. బేరాలు లేక ఎండలో చచ్చిపోతున్నాం, ఉండలేకపోతున్నాం. కొన్ని రైతులు ఇచ్చి వెళ్ళిపోతున్నారు, మేము అమ్ముతాక ప్రాణం మీదకి వస్తుంది. ఎండలో కొనేవాళ్ళు కూడా రావట్లేదు అసలు. రేటు చెప్తుంటే వందకి ఇస్తావా రెండు వందలకి ఇస్తావా అని అడుగుతున్నారు. మాకు కొనుబడి రెండు యాభై మూడు వందలు పడుతుంది. కొంటలా పొద్దున్న ఇవాళ కొంటున్నాం, రేపు ఉన్నాయి మిగిలిన పారిపోతున్నాం. డబ్బులు నష్టం వస్తుంది కానీ లాభం అన్నది లేదు ఈ సంవత్సరం. నేను ముప్పై సంవత్సరాలు మట్టి వ్యాపారం చేస్తున్నాను. వ్యాపారాలు లేక ఉసూరు అంటున్నాం. కొని కొంట ఎవరు వస్తారా కళ్ళు చూసుకుంటా అలా చూస్తూ ఉంటున్నాం. కొన్ని నాదులు రావట్లే, రైతులు వెళ్ళిపోతున్నారు మాకు ఇచ్చేసి. అలాగ ఉందండి. మరి చిన్న రసాలు ట్రై వచ్చి ఇటువరకు వందలు లెక్క వేసేవాళ్ళు, ఇప్పుడు ట్రై లెక్క చెప్తున్నారు. ఏడు వందలు వెయ్యి రూపాయలు, తొమ్మిది వందలు, పది పదకొండు వందలు అలా చెప్తున్నారు. బంగినపల్లి ఏడు వందలు ఎనిమిది వందలు చెప్తున్నారు. మూడు రెండు పరకలున్నర రెండు పరకలే ఉంటాయి ఒక దాంట్లో అలా చెప్తున్నారండి. కొనే నాదుడు లేడు, కళ్ళు చూ చూసుకుంటా చూస్తున్నాం ఎవరు వస్తారా ఎవరు రావట్లేదని. మనకు కొనిపడే రెండు యాభై మూడు వందలు పడుతుంది. వాళ్ళు కొనే వచ్చి నూట యాభైకి ఇస్తావా రెండు వందలకి ఇస్తారా అని అడుగుతున్నారు. అలా మిగిలిపోయిన కాయలు పొద్దున్నే పారిపోతున్నాం. అసలు డబ్బులు నష్టపోతున్నాం కానీ రూపాయి ఆదాయం లేదు ఈ సంవత్సరం. ఎన్నాళ్ళని మూడు నెలలు అమ్ముతాము, మూడు నెలలు వ్యాపారం అది. ఇంకా రెండు నెలలు అమ్ముతాము. నూజివీడు నుంచి వస్తాం. వాళ్ళు ఎవరు రైతులు ఇచ్చి వెళ్ళిపోతున్నారు, మాకు వ్యాపారాలు ఉండట్లేదు ఇక్కడ. బ్యాటరీ వేసి పండేస్తారు సార్, పండేస్తే రంగు వస్తుంది, కలర్ ఫుల్ కలర్ వచ్చి కొనేవాళ్ళు కూడా కంట్లో అంత కొనాలనిపిస్తుంది. కట్టి గడక గడక చిక్కం కట్టి కోతారు, కింద పడకుండా కాయ. కింద పడితే పని చేయదు కాయ. చిక్కం కట్టాలి, చిక్కంలో పడుతుంది కాయలు కోసి నాలుగైదు కాయలు పడతాయి. చిక్కంలో కోసి మళ్ళీ వంపి మళ్ళీ కోతారు. అలాగే కింద పడితే పని చేయదు. కొనుక్కునే వాళ్ళకి ఆ రంగుని బట్టి మామూలుగా దాంటి ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట బయట పెట్టుకుంటే వారం రోజులు రావచ్చు, నాలుగు రోజులు రావచ్చు, ఐదు రోజులు రావచ్చు. అది కలర్ ఫుల్ కలర్ వస్తే బాగుంటుంది తయారైనట్టు. అది బంగిన బెల్లి మట్టికి సుక్కున్న కాయ రుచి వస్తుంది. చిన్నరసం మట్టికి ముడతొచ్చిన కాయ బాగుంటుంది, చాలా బాగుంటుంది ముడతొచ్చిన కాయ చిన్నరసం. సువర్ణరేఖ మరి బంగిన తోతాలు అవన్నీ బాగుంటాయి. నూజివీడు నుంచే వస్తారు, వాళ్ళే రైతులు తీసుకొస్తారు, మాకు ఇస్తారు. పొద్దున్నే మూడింటికి రెండున్నరకు వచ్చి ఇక్కడ ఉంటాం కాపలా కాసుకుని వాళ్ళ కోసం.
ఏలూరు చిన్న రసాలు బాగా వస్తాయి. నూజివీడు చిన్న రసాలు బాగా సేల్ అవుతాయి. పెద్ద రసాలు, బంగినబిల్లి, కొత్తపల్లి కొబ్బరి, పండూరు మామిడి బాగా ఫేమస్గా వెళ్తాయి ఏలూరు. ఏలూరు చుట్టుపక్కల కూడా బాగా నూజివీడు రసాలు బాగా ఫేమస్. చిన్న రసం బాగా సేల్ అవుతుంది, ఎందుకంటే చిన్న రసం బాగా తీపిదనం బాగా ఉంటుంది. రేటు మూడు వందలు, ఈ క్వాలిటీ అయితే మూడు వందలు ఉంటుంది. ఈ క్వాలిటీ అయితే మూడు యాభై, బంగినబిల్లి నాలుగు వందలు అలా ఉంటాయి రేట్లు. క్వాలిటీని బట్టి ఉంటాయి. పర్వాలేదు, వీలుగానే ఉంటుందిగా రేటు. క్వాలిటీగా నెంబర్ వన్గా మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు. ఆర్డినరీగా అయితే రెండు వందలు అలా ఉంటుంది. మొన్నటి వరకు వాతావరణం మార్పు వల్ల కొద్దిగా అదే కాయ రాలిపోతాం అలా జరిగింది. ఇప్పుడు బాగానే ఉంది, పర్వాలేదు. నేను దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి చేస్తాను. నా పేరు మల్లేశ్వరరావు. నూజివీడు చిన్న రసాలు ఇవన్నీ మొత్తం అన్ని తెప్పిస్తూ ఉంటాం. నూజివీడు చుట్టుపక్కల ఏరియాల నుండి వస్తుంది మనకి. బాగా కాయలు బాగుంటాయి, క్వాలిటీ ఉంటాయి, ఈ టైప్ ఉంటాయి క్వాలిటీ. నూజివీడు చిన్న రసం బాగా మన చుట్టుపక్కల హైదరాబాదు, బెంగళూరు, ఇటు మన భీమవరం ఇటు బాగా సేల్ అవుతాయి అన్నమాట. ఏలూరు నుండి బాగా వెళ్తాయి కాయలు.